Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పప్పు చెక్కలండి. చేయడం చాలా చాలా ఈజీ. సంక్రాంతి పిండి వంటల్లో పప్పు చెక్కలు కూడా చాలామంది చేసుకుంటారు కదా, వాటిని ఎలా చేసేలా చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఒక అర కేజీ వరకు తడి బియ్యం పిండి అయితే తీసుకున్నాను. దీన్ని పూర్తిగా జల్లించి అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోని ఒక ఐదు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. అలాగే రెండించుల అల్లం ముక్కని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే నాలుగు వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకుని వేసుకుంటున్నాను. ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసేసుకుని ఒక ఇంచు చెక్క, రెండు లామొగ్గలు కూడా వేసేసుకుని మనం కోర్స్గా అయితే మిక్సీ పట్టేద్దామండి. మిక్సీ పడుతున్నప్పుడు అస్సలు వాటర్ వేయొద్దు, నార్మల్గా కచ్చాబచ్చగా అయితే మిక్సీ పట్టేసుకుందాం. చూసారా, ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం ముందుగా తీసుకున్న తడి బియ్య పిండిలో అయితే యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకుని అందులోని రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసేసుకుందాం అండి. అందులోని ఒక టేబుల్ స్పూను నువ్వులు అయితే వేసేసుకుంటున్నాను. ఈలోపే స్టవ్ పైన నూనె అయితే పెట్టానండి. నూనె వేడెక్కింది. వేడెక్కిన దాంట్లోంచి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకుని ఇలా యాడ్ చేసేసుకుంటున్నాను. వీటన్నిటినీ కూడా ఒకసారి కలుపుకుని టేస్ట్ చేయండి. మీకు సాల్ట్ ఏదైనా సరిపోకపోతే కనుక ఇక్కడ టేస్ట్ చేసినప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చు, చక్కగా సరిపోతుంది అలా చేస్తే. ఇప్పుడు అందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇది రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు ఒక పది నిమిషాల ముందర నానబెట్టుకుంటే సరిపోతుందండి. అందులోని గోరువెచ్చని వేడినీళ్ళు అయితే వేసుకుంటున్నాను. వేడినీళ్ళు వేయడం వల్ల మన చెక్కలు కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం మిక్స్ చేసుకుందామండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చూసారా, మనం చపాతీ పిండి ఎలా కలుపుకున్నామో అలాగే కలుపుకుని ఒక ఐదు నిమిషాలు మనం పిండిని ఇంకొక ఐదు నిమిషాలు ఒత్తుకుందామండి. ఇలా ఒత్తడం వల్ల మన చెక్కలైతే స్మూత్గా కరకరలాడుతూ వస్తూ ఉంటాయి. ఇందులో నేను ఒక పావు స్పూను పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. పావు స్పూను పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న ఉండల కింద అయితే చేసేసుకుందాం. చూసారా, నేను తీసుకున్న కన్సిస్టెన్సీకి నాకు ఇన్ని ఉండలు అయితే అయినాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని రోటీ మేకర్ తీసుకున్నానండి. రోటీ మేకర్లోనే ఏదైనా కవర్ మన ఇంట్లో ఉంటాయి కదా, ఆ కవర్ అయితే వేసేసి రెండు వైపులా కూడా ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాం. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మన చెక్కలు కవర్ నుంచి ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. చిన్న పిండి ముద్దను తీసుకున్నాను, పెట్టాను, పైన కవర్ పెట్టి క్లోజ్ చేసేసాను. ఒక్కసారి గట్టిగా ప్రెస్ చేయండి, అంతే, మన పప్పు చెక్క అయితే రెడీ అయిపోయింది.
ఈలోపు ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. బాగా వేడిగా ఉన్న ఆయిల్ని మనం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని అప్పుడు మనం చెక్కల్ని ఫ్రై చేసుకున్నామంటే కరకరలాడుతూ భలే క్రిస్పీగా ఉంటాయండి. అలా కాకుండా హై ఫ్లేమ్ మీదే వేపేసామంటే కలర్ అయితే వచ్చేస్తాయి కానీ లోపల సరిగ్గా వేగవండి. అదైతే గుర్తుపెట్టుకోండి. చూసారా, ఇలా ఒక సైడ్ వేపిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుందాము. టర్న్ చేసుకుని ఇది వేగేలోగా ఇంకొక చెక్కనైతే ప్రిపేర్ చేసేసుకుందామండి. నేను పెద్ద పెద్దవే చేస్తున్నాను. మీకు కనుక టైం ఉంది చేసేవాళ్ళు ఉన్నారు అనుకుంటే కనుక చిన్న చిన్న చెక్కల కింద కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఒంటరిగా చేస్తున్న వల్ల పెద్దవైతే త్వరగా అయిపోతాయి, ఒకటి రెండు తింటే కడుపు నిండుగా ఉంటుందని చెప్పేసి పెద్ద పెద్ద చెక్కలు అయితే చేసేస్తున్నాను. చూడడానికి ఎవరికైనా పంచిపెట్టడానికి ఇలా పెద్ద చెక్కలు భలే ఉంటాయండి. రెండు కూడా వేగినాయి అని మనకు ఎలా తెలుస్తుందంటే చుట్టూ నురగ వస్తుంది కదండి, బబుల్స్ అయితే ఫామ్ అయినాయి కదా, ఆ బబుల్స్ అన్నీ పోయి కలర్ అయితే చేంజ్ అవుతాయి చెక్కలు. చూడండి, ఇందాక ఎక్కువ బబుల్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు కొంచెం తగ్గినాయి, ఇంకొంచెం తగ్గి కలర్ అయితే మారుతాయి. చూడండి, ఇలా కలర్ మారిన తర్వాత గోల్డెన్ కలర్కి వచ్చేసిన తర్వాత మనం ఆ చెక్కను తీసేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. ఇదే విధంగా మిగిలిన పిండి ముద్దలన్నీ కూడా ఫ్రై చేసేసుకుంటే మనకి పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోతాయండి. ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే కనుక దగ్గర దగ్గర నెల రోజుల పాటు కరకరలాడే పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోతాయి. చూసారా, అన్నీ ఫ్రై చేసేసిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను, చక్కగా క్రంచీగా ఉంటాయి. చూడండి, ఇలా విరగ్గానే టక్ మని విరిగిపోతున్నాయి. అంత బాగుంటాయండి. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video.